అందరికీ నమస్కారం. Welcome to Padma's organic garden. ఈరోజు మీకు పసుపు కొమ్మలు, ఆ దుంపలు ఉన్నాయి కదండి, ఈ పసుపుని ఎలా నాటుకోవాలనేది ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. జూన్ నెలలో మనము పసుపును అనేది నాటుకోవాలన్నమాట. మే లాస్ట్ నుంచి జూన్ లోపల మనం పసుపు దుంపలని నాటేసేసుకోవాలి. ఇప్పుడు మనం కనుక ఈ దుంపలని నాటుకుంటే మనకి మళ్ళీ వచ్చే ఫిబ్రవరి అంటే సిక్స్ మంత్స్ తర్వాత మనకి పసుపు పంట మన చేతికి వస్తుందన్నమాట. ముందు ఈ దుంపలను నాటడం ఎలా నాటాలనేది చూపించిన తర్వాత ఈ పసుపును పెంచాలి అంటే ఏమేమి ఎరువులు ఇవ్వాలి అన్ని తర్వాత అప్డేట్ అనేది మీకు చెప్తూ ఉంటాను. ఇది చూసారు కదా, ఇవి పసుపు కొమ్ములు. చాలా మందికి ఒక డౌట్, పసుపు కొమ్ములు మన మార్కెట్లో దొరుకుతాయి కదా ఎండిపోయినవి, ఆ వాటి వల్ల మనకి పసుపు ఎప్పుడు గ్రో అవ్వదు. పచ్చి పసుపు కొమ్ములు అనేవి ఇలా ఉంటాయి అన్నమాట. చూసారా, ఇవి పసుపు కొమ్ములు. వీటిని మనము ఇలాంటి బాస్కెట్లో పెట్టేసేస్తే త్రీ ఫోర్ మంత్స్కి ఇట్లా మొలకలు వస్తాయి. చూసారా, ఇలా మొలకలు వస్తాయి. ఒకవేళ ఇన్ కేస్ మొలకలు రాకపోయినా కూడా ఇలాంటి పచ్చి పసుపు దుంపలు మీకు మార్కెట్లో అవైలబుల్ ఉంటాయి. లేదు అంటే అమెజాన్లో కూడా మనకి ఇలాంటి పసుపు కొమ్ములు అనేవి దొరుకుతాయి అన్నమాట. వీటిని కనుక మనము ఇప్పుడే కరెక్ట్గా మే ఆర్ జూన్ నెలలో వీటిని నాటుకోవాలి. చూసారు కదా, పసుపుని మనము లాస్ట్ ఇయర్ నేను రెండు బ్లాక్ టబ్బుల్లో గ్రో చేశాను. నాకు ముక్కాలు కేజీ వరకు పసుపు వచ్చిందనమాట. ఈ సంవత్సరం నేను ఇట్లా చూసారా, ఇట్లా భూమిలో కూడా ట్రై చేద్దాము అనుకుంటున్నాను. అందుకనే సాయిల్ మిక్స్ కూడా కలిపి పెట్టేశాను. ఈ సాయిల్ చూ చూడండి, పసుపుకి సాయిల్ మిక్స్ ఎలా కలపాలనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేనైతే ఫిఫ్టీ పర్సెంట్ మట్టి కలిపాను, ఫార్టీ పర్సెంట్ ఇసుక కలిపాను. దుంప జాతులు ఏ వాటికైనా ఇసుక క్వాంటిటీ అనేది ఎక్కువ ఉండాలన్నమాట. Ten ten percent bone meal కలిపాను, పశువుల ఎరువు కొద్దిగా కలిపాను. అన్నిటికన్నా ముఖ్యము ట్రైకోడర్మా అనేది కలపాలన్నమాట. అది కలపడం వల్ల దుంప అనేది కుళ్ళిపోకుండా ఉంటుంది. వర్షాలు అవన్నీ పన్ని అంటే దుంప జాతులు కుళ్ళుతాయి కదా, కొద్దిగా వేప పిండి కూడా కలిపి ఇట్లా సాయిల్ అంతా మిక్స్ చేసి పెట్టేసేసుకున్నాను అనమాట. ఈ విధంగా సాయిల్ చూసారా, ఇట్లా పొడి పొడి ఉండాలి. పసుపుకి ఎప్పుడు ముద్దగా ఉండకూడదు. లాస్ట్ ఇయర్ నేను చేసిన మిస్టేక్ ఏమి అంటే మట్టి ఎక్కువ ఇసుక తక్కువగా చేశాను, అందుకని తగినంత గ్రో అయితే నాకు రాలేదు పసుపు కొమ్మలు. ఈసారి అలా కాకుండా ఫిఫ్టీ ఫిఫ్టీగా నేను మట్టి సొగము, ఇసుక సొగము, కొద్దిగా పసుపు ఎరువు అన్నీ కలిపేసేసి సాయిల్ అయితే సిద్ధం చేసుకున్నాను. ఇప్పుడు మీకు పసుపు కొమ్ములు ఎలా ప్లాంట్ చేయాలనేది చూపిస్తాను, వచ్చేయండి. పసుపు దుంపల్ని చూసారు కదా, ఇప్పుడు ఈ మొలక వచ్చింది. మీకు మొలక రాకపోయినా సరే ఇది ఉంది కదా, ఈ పార్ట్ అనేది పైకి కనిపించాలన్నమాట. ఈ విధంగా ఇట్లా భూమిలో పెట్టేసేసి లైట్గా మట్టి అనేది ఇట్లా కప్పేసేయండి. ఒక్కొక్క దుంపకి two fee one and half feet చూసారు కదా. మళ్ళీ ఇంకొకటి నేను ఇక్కడ పెట్టుకుంటున్నాను. ఇవి వేరు లోపల అనేది పెరుగుతాయి గడ్డలు, దూరం దూరం పెట్టుకుంటేనే మనకి క్రాప్ ఎక్కువ వస్తుంది. నేను ఒక లైన్కి మూడు దుంపలు అనేది పెడుతున్నాను. ఇట్లా వర్టికల్గా పెట్టుకోండి. ఇవి అనేది పైకి కనిపించేట్టు మనము ప్లాంట్ చేసుకోవాలన్నమాట.
ఇప్పుడు చూసారు కదా, ఇలా బ్లాక్ టబ్లో కూడా పెడుతున్నాను. ఈ టబ్బుల్లో నాలుగు పసుపు కొమ్ములు అయితే సరిపోతాయి అన్నమాట. ఈ విధంగా చూసారు కదా, ఇది ఇట్లా పైకి రావాలి. మట్టితో ఇట్లా కప్పేసేయండి. వర్షం పడింది అందుకనే మట్టి ముద్దగా ఉంది. ఇక్కడ ఒకటి పెట్టుకున్నాను. వన్ మంత్ లోపల మనకి పసుపు మొలకలు అనేది వచ్చి కొద్దిగా చెట్టు రూపాన వస్తాయి. మీకు ఆల్రెడీ నా దగ్గర ఒకటి ఉంది, చూపిస్తాను. చూసారు కదా, ఈ బ్లాక్ టబ్కి నేను పా నాలుగు పెట్టుకున్నాను. చూసారు కదా, ఇట్లా నేను కొన్ని పసుపు కొమ్ములు బ్లాక్ టబ్లో, కొన్ని ఇట్లా భూమిలో ఉంది కాబట్టి భూమిలో కూడా ఇలా పెట్టేశాను. మీకు ముఖ్యంగా చెప్పాలంటే పసుపు కొమ్ములు నాటినాక వాటరింగ్, మీకు వాటర్ గురించి చెప్పాలి. వాటరు ఫోర్ డేస్కి ఒక్కసారి, ఫైవ్ ఫైవ్ డేస్కి ఒక్కసారి ఊరికే స్ప్రింకిల్ చేయాలి, అంతే, చల్లాలి. నీరు ఎక్కువ ఉంటే కనుక పసుపు కొమ్ము కుళ్ళిపోతుంది అనమాట. అవి ఎప్పుడైతే కొద్దిగా చెట్టుగా కొద్దిగా పెద్దగా అవుతాయో అప్పుడే వాటర్ అనేది మనము ఎక్కువగా వేయాలి. ఇది గ్రో అవడానికి వన్ మంత్ అయితే పడుతుంది. నేను ఆల్రెడీ మే నెలలో ఒక పసుపు కొమ్ము పెట్టాను, అది చూసి చూడండి ఎట్లా వచ్చేసిందో. చూసారు కదా, అది పసుపు చెట్టు అనమాట. వన్ మంత్ అయింది దీన్ని ప్లాంట్ చేసి. ఈ లెవెల్కి వచ్చినాక మనము త్రీ డేస్కి ఒక్కసారి మనం వాటర్ ఇస్తే సరిపోతుంది అనమాట. ఈ విధంగా మన హెల్త్కి ఎన్నో బె బెనిఫిట్స్ ఉన్న పసుపుని ఈజీగా మనము ఇంట్లోనే ఇలా గ్రో చేసుకోవచ్చు అనమాట. Thank you.